ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తొంభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సిపిఐ కాలనీ నందు జెండా ఆవిష్కరణ చేసి కేక్ కట్ చేసి చేసుకోవడం జరిగింది. నువ్వు పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ భారతదేశంలో ఎవరైతే బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కొట్లాడి దేశ స్వాతంత్రం కోసం కొట్లాడినటువంటి కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పార్టీ ఎంతోమంది త్యాగధనులతో ఈరోజు భూమి కోసం, భుక్తి కోసం భూస్వాములకు వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ పోరాటం అయితేమి, ఉన్నప్ప రాయలర్ పోరాటం అయితేమి, తెబాగా పోరాటం అయితేమి, చారిత్రాత్మక పోరాటాలని ఎర్ర జెండా నాయకత్వాన నిర్వహించినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి ఎర్ర జెండా పంతొమ్మిది వందల యాభై రెండు ఆనాటి జవహర్లాల్ నెహ్రూ గారికి ఏదైతే పార్లమెంటులో ప్రతిపక్ష పార్టీగా పనిచేసినటువంటి పరిస్థితి. అలాగే ఏదైతే కార్మికుల కోసం, కర్షకుల కోసం, మహిళల కోసం, విద్యార్థుల కోసం, యువజనుల కోసం కొట్లాడినటువంటి వారి హక్కుల సాధన కోసం కొట్లాడినటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. సిపిఐ ఘన చరిత్ర ఈరోజు తొంభై తొమ్మిది సంవత్సరాలు కలిగినటువంటి ఈ పార్టీ వచ్చేటటువంటి సంవత్సరం వంద సంవత్సరాలు కూడా అవబోతున్నది. ఎంతో మందికి పేదలకి, ఇల్లు లేని నిరుపేదలకి ఇల్లు కోసం పోరాడినటువంటి ఆ విధంగా పోరాడి సాధించినటువంటి పరిస్థితి. ఈ నియోజకవర్గంలో దాదాపు సిపిఐ పార్టీ భూ పోరాటాలు నిర్వహించి ఏడు కాలనీలు ఏర్పాటు చేసి పేద ప్రజలకు అందించినటువంటి చరిత్ర. అదేవిధంగా హిందూపురానికి తాగునీళ్లు కోసం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేసి దాదాపు పాలకుల మెడలను వంచి ఈరోజు హిందూపురంలో నీటి వసతి కలుగుతున్నదంటే ఆనాటి ఎవరైతే సిపిఐ నాయకుల యొక్క పోరాట ఫలితమే అని చెప్పి ఈరోజు మేము చెప్పదలుచుకుంటున్నాం. ఇలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులతో కూడినటువంటి, ఏదైతే త్యాగాలతో కూడినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఇది ఏదో వ్యక్తులది కాదు, ఇది వ్యవస్థది. కాబట్టి ఎవరైతే కష్టజీవులు, పేదలు, బడుగు బలహీన వర్గాలు ఎవరైతే అన్యాయానికి గురవుతున్నారో వాళ్ళకి అండగా ఉండేటటువంటి జెండా ఎర్ర జెండా అని చెప్పి ఈరోజు తల ఎత్తుకొని గర్వంగా చెప్పదలుచుకోవడానికి మేము ఈరోజు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు చండ్ర రాజేశ్వరరావు గారు, అదేవిధంగా ఈ జిల్లాలో నీలం రాజశేఖర్ రెడ్డి గారు, ఐదు కళ్ళు సదాశివన్ గారు, గుత్తి రామకృష్ణ గారు లాంటి మహానాయకులు నడయాడినటువంటి నేలలో ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ఏదైతే చరిత్ర ఈరోజు ప్రజలు మర్చిపోలేనటువంటి చరిత్ర అని చెప్పి ఈరోజు చెప్పదలుచుకుంటున్నాం. ఏదైతే రెండు వేల ఏడు సంవత్సరంలో ఉపాధి హామీ చట్టం వచ్చిందన్నా, సమాచార హక్కు చట్టం వచ్చిందన్నా, అది కమ్యూనిస్టుల యొక్క పోరాట ఫలితంగా వచ్చిన చట్టాలని చెప్పి కూడా ఈరోజు మేము చెప్పదలుచుకుంటున్నాం. కాబట్టి ఎంతో మంది వీరుల యొక్క త్యాగంతో పుట్టినటువంటి ఎర్రజెండా, చికాగో నగరంలో పుట్టినటువంటి ఈ ఎర్రజెండా, కార్మికుల నెత్తుల్లో నుంచి పుట్టినటువంటి ఈ ఎర్రజెండా, కష్టజీవులకి కష్టం వస్తే వెంటనే కన్నెర్ర చేసేటటువంటి ఎర్ర జెండా, కార్మిక లోకానికి కష్టజీవులకి అండగా ఉండేటటువంటి ఏకైక జెండా ఎర్ర జెండా తప్ప వేరే జెండానే కాదని చెప్పి ఈరోజు కార్మికులకి ప్రజలకి పిలుపునిస్తున్నాం. వేరే జెండాలు కేవలం ఎన్నికలప్పుడు మాత్రమే వస్తాయి. ఎన్నికలప్పుడు మాత్రమే వచ్చి ఓట్ల కోసం సీట్ల కోసం మాత్రమే ప్రజల్ని మాట్లాడిచ్చేటటువంటి జెండాలు. కష్ట ఏదైతే కన్నీళ్ళకి కడగండ్లకి ఏదైతే బాధితుల పక్షాన పీడితుల పక్షాన పోరాడేటటువంటిది ఎర్ర జెండా, సిపిఐ జెండా అని చెప్పి ఈరోజు ఆ విధంగా ఎంతో మంది త్యాగులు త్యాగం చేసి త్యాగధనుల యొక్క రూపంలో ఈరోజు ఎంతో మంది కష్టజీవుల యొక్క రక్తంతో తడిచినటువంటి ఈ ఎర్ర జెండా యొక్క వన్య ఈరోజు తొంభై తొమ్మిది సంవత్సరాలు లేక అడుగు పెట్టడం చాలా సంతోషకరమైనటువంటి విషయం అని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే హిందూపురం నడిబొడ్డున ఉన్నటువంటి సిపిఐ కాలనీ ఆనాటి కమ్యూనిస్ట్ నాయకులు కామ్రేడ్ రామకృష్ణ గారు నేడు సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు. వారు అదే విధంగా ఎంతో మంది ఇక్కడే సీనియర్ నాయకులు ఇస్మాయిల్ గారు అయితేమి చాలా మంది ఈ కాలనీ ఏర్పాటు కోసం జైలుకి వెళ్లారు, కేసులు పెట్టుకోయించారు. అదే విధంగా పెద్ద ఎత్తున ఈ యొక్క కాలనీని నిలబెట్టడం కోసం చాలా వాళ్ళంతా కూడా ఎన్నో త్యాగాలు చేశారు. ఆ విధంగా పేదలకి, ఇండ్లు లేని పేదలకి ఈరోజు ఇండ్లు నిర్మించినటువంటి చరిత్ర, ఈ రోజు ఏ పార్టీకి లేనటువంటి చరిత్ర ఈరోజు హిందూపురంలో సిపిఐ కాలనీ ఉన్నది. నిన్నటి రోజునే ఐదు కళ్ళు సదాశివన్ అనేటటువంటి గొప్ప కమ్యూనిస్ట్ నాయకుడి పేరు మీద ఏదైతే లేపాక్షిలో కూడా నిన్న ఒక కాలనీ బోర్డుని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా పేదలకి, ఇండ్లు లేని నిరుపేదలకి సిపిఐ పార్టీ పోరాటం చేసి స్థలాలు ఇప్పించి ఈరోజు ఆ కాలనీని ఏర్పాటు చేసినటువంటి చరిత్ర. ఇటువంటి చరిత్ర ఏ పార్టీకి ఎక్కడా లేనటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీ ఉంది. కాబట్టి ఈరోజు ఎక్కడ సమస్యలు వచ్చినా కూడా అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ కష్టజీవుల పక్షాన, పేదల పక్షాన పోరాటం చేయడానికి ముందుగా ఉంటుంది. ఈ కాలనీలో ఏదైనా సమస్య వచ్చినా కూడా ఎవరికి ఎక్కడ సమస్య వచ్చినా ఈ హిందూపురం పట్టణంలో స్పందించేటటువంటి పార్టీ ఎర్ర జెండా తప్ప వేరే పార్టీలు కాదు. కేవలం ఎన్నికల కోసం మాత్రం వస్తున్నారు. ఎన్నికల్లో మీ ఓట్లు వేయించుకొని మళ్ళా మీ వైపు చూడకుండా జనాల్ని మర్చిపోయేటటువంటి పార్టీలు ఒకవైపు, జనం కోసమే అవసరమైతే ప్రాణాలైనా ఇవ్వడానికి కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా ప్రజల కోసం పనిచేయడానికి ఉన్నదని చెప్పి ఈరోజు పిలుపునిస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను మిత్రులారా.